హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా గార్డెన్లో 3 డిఫరెంట్ ఫ్రూట్ వెరైటీస్ చూపిస్తాను. ఇవి రెగ్యులర్గా మనము కనబడవు, మనకు మార్కెట్లో కూడా తినలేము. సో ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ జామా. అంటే దీని ఫ్లేవర్ వచ్చేసి సేమ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా తీతీగా బాగుంటుంది. ఈ చెట్టుకి అయితే ఆల్రెడీ ఒక ఫ్రూట్ తిన్నాను నేను. రెడ్ కలర్లో వస్తుంది, దీనికంటే కొంచెం సైజు పెరుగుతుంది, కంప్లీట్ రెడ్ కలర్ లెక్క వస్తుంది. ఇంకోటి కనబడుతున్నాయా? ఇది మన ఇండియన్ వెరైటీ కాదనుకుంటా. సో ఇది కూడా వెరైటీ ఉండాలని చెప్పి మన గార్డెన్లో పెట్టాము. మొక్క అయితే బాగా వస్తుంది ఈ క్లైమేట్కి, బెంగళూరు క్లైమేట్కి. చూడండి ఫుల్ చిగురు మీద ఉంది. దీని ఆకులు చాలా మందంగా ఉంటాయి, చాలా డిఫరెంట్ వెరైటీ. ఇది టెర్రస్ గార్డెన్లో కూడా పెట్టుకోవచ్చు, కుండీలో అయినా కానీ పెరుగుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి మొక్క గురించి. అండ్ ఇంకొకటి వచ్చేసి దీని గురించి ఆల్రెడీ చెప్పాము, ఇది పీనట్ బటర్ మొక్క. చూడండి దీన్ని ఫ్రూట్ ఇలా ఉంటాయి, రెడ్ దొండకాయ మాదిరి ఉంది చూడండి. దీని టేస్ట్ వచ్చేసి కొంచెం సేమ్ పీనట్ బటర్ మాదిరి ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఇది. అంత గ్రేట్ ఏమి ఉండదు, బట్ ఇది ఒక వెరైటీ అంతే. ఇది కూడా మన ఇండియాలో, మన ఇండియన్ ఫ్రూట్ కాదు, ఇది వేరే ఫారిన్ కంట్రీలో పెరిగే చెట్టు ఇది. ఇది కూడా వెరైటీ ఉండాలని చెప్పేసి మన గార్డెన్లో పెట్టాము. ఇది కూడా ఈ క్లైమేట్కి బాగా వస్తుంది. చూడండి పూత అయితే ఫుల్గా ఉంది, అలాగే చిగురు కూడా బాగా వచ్చింది, బాగా చిగురేస్తూ ఉంది, చెట్టు నిండా పూత వచ్చింది. ప్లస్ కాయలు కూడా అలాగే ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు కాస్తూ ఉన్నాయి ఇప్పుడిప్పుడే. ఫ్రూట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మా ఫ్రెండ్స్ ఎప్పుడైనా గార్డెన్కి వచ్చినప్పుడు చూస్తే కొంచెం వెరైటీగా ఉన్నాయి మీ దగ్గర అంటారు. సో వెరైటీ ప్లాంట్స్ ఇంకా చాలా ఉన్నాయి, ఫ్రూట్స్ వచ్చినప్పుడు చూపిస్తాము. ఇక వచ్చేసి ఇది స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ అందరికీ తెలిసినా కానీ ప్రతి చోట అవైలబుల్గా ఉండదు మార్కెట్లో. విలేజెస్లో అయితే అసలు దొరకదు ఇది, సిటీస్లో అయితే అట్లీస్ట్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఇది ఇప్పుడిప్పుడే కొంచెం పండుతున్నట్టుంది, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. స్వీట్ అన్నారు కదా, చాలా వెయిటింగ్. స్వీట్ ఎప్పుడు తినలేదు, మాకు బల్లార్లో ఉండేది కానీ అది పుల్లగా ఉండేది. చూద్దాం, ఈ 4 ఉన్నాయి, ఎప్పుడు పండుతాయి అని చూస్తూ ఉన్నా. ఎల్లో కలర్ అయినప్పుడే కట్ చేద్దాం, బట్ మళ్ళీ అప్పుడు ఇంకో వీడియో తీస్తాను. Thank you friends, bye.